నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ అసంక్రమణ వ్యాధులపై సర్వే. అసంక్రమణ వ్యాధులైనటువంటి diabetic, sugar, hypertension, B P, cancer, పక్షవాతం మరియు థైరాయిడ్ వంటి జబ్బులను నిర్ధారించడానికి ప్రభుత్వం ఇంటింటికి నిర్ధారణ పరీక్షలు సర్వే ప్రారంభించింది. ప్రస్తుతానికి మన భారతదేశంలో సంవత్సరానికి పది లక్షల మంది క్యాన్సర్ వ్యాధితో మరణించడం జరుగుతూ ఉంది. ఇలాగే ఉంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నాటికి ఇరవై లక్షల మంది క్యాన్సర్తో చనిపోయే అవకాశాలు ఉంటుందని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ తెలిపారు. ఈ అసంక్రమణ వ్యాధుల నిర్ధారణ ముందస్తు పరీక్షల కార్యక్రమాన్ని నవంబర్ పద్నాలుగవ తారీఖున ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు మండల టీడీపీ అధ్యక్షుడు సుధాకర్ నాయుడు గారు మరియు ఎంపీడీఓ త్రివిక్రమరావు ఆవిష్కరించడమైనది. ఈ సర్వే కార్యక్రమంలో పద్దెనిమిది సంవత్సరములు పూర్తయిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా బీపీ, షుగర్, క్యాన్సర్లు, అందులో నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భ క్యాన్సర్ వీటికి సంబంధించి పరీక్షలు నిర్వహించి ఎవరికైనా ఉన్నట్లయితే వారిని ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి చేత పరీక్షించి సంబంధిత వైద్య కేంద్రానికి రెఫర్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్యాధికారి డిఎన్ వెంకటేశులు, సూపర్వైజర్ జ్యోతి, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొనడం జరిగింది. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu, Kandriga మండలం.
గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ రోజు నుండి మన ఆరోగ్య కార్యకర్త, ఎమ్మెల్యేస్పీ గారు, ఆశ ముగ్గురు మీ ఇంటింటికి వస్తారు. మీ ఇంటింటికి వచ్చి కొన్ని రకాలైనటువంటి పరీక్షలు జరుపుతారు. అంటే క్యాన్సర్కి సంబంధించిన నోటి క్యాన్సరు, దానికి సంబంధించినటువంటి పరీక్షలు, స్త్రీలలో రొమ్ము క్యాన్సరు దానికి సంబంధించినటువంటి పరీక్షలు, గర్భాశయ క్యాన్సరు దానికి సంబంధించినటువంటి పరీక్షలు, ప్రోస్టేటిక్ గా మగవాళ్ళలో వచ్చినటువంటి ప్రాస్టేట్ క్యాన్సర్ దానికి సంబంధించినటువంటి పరీక్షలు, అవి మీ ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళు ఆ పరీక్షలు పద్దెనిమిది సంవత్సరం నిండిన వాళ్ళకి అందరికీ కూడా ఈ పరీక్షలు అనేది చేస్తారు. మీరు వాళ్ళకి కోఆపరేట్ చేసి వాళ్ళు ఏమేమి ఇన్ఫర్మేషన్ అడుగుతారో అవన్నీ చెప్పారంటే ఆ పరీక్షలన్నీ చేసి వాళ్ళకి ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ లో ఫిల్ చేసుకుంటూ వస్తారు. ఈ ఒక్క గర్భాశయ క్యాన్సరు, రొమ్ము క్యాన్సర్ ఇవే కాదు, అసంక్రమణ వ్యాధులు అని ఉంటాయి. అంటే బీపీలు, షుగర్లు, పెరాలసిస్, థైరాయిడ్, దాంతోపాటు క్యాన్సర్, ఈ ఐదు రకాలైనటువంటి అంటే అసంక్రమణ జబ్బులు అంటే అవి మీతో వచ్చి మీతోనే ఎండ్ అయిపోతుంది, పక్క వాళ్ళకి వ్యాపించదు. బీపీ అనుకోండి, నాకు బీపీ ఉంటే నాతోనే ఉంటుంది, నేను దగ్గినప్పుడు తుమ్మినప్పుడు మీకు రావడం జరగదు. అంటే మన యొక్క జీవన శైలి, ఆహారపు అలవాట్లను అనుసరించుకుని ఈ బీపీలు కానీ, షుగర్లు కానీ, క్యాన్సర్లు కానీ ఇవన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి అన్నమాట. కాబట్టి వాళ్ళు మీకు ఈ పరీక్షలన్నీ చేయడమే కాకుండా బీపీ చెక్ చేస్తారు, షుగర్ ఎంత ఉంది మీ బాడీలో అనేది చెక్ చేస్తారు, ఇంకా పారాలసిస్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా అనేది చూస్తారు. ఇవన్నీ కూడా చూసి వాళ్ళు అన్నీ నోట్ చేసుకోవడం జరుగుతుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకి అవసరం లేదు ఇవన్నీ. నెక్స్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాత బీపీలు షుగర్లు అనేవి క్రానిక్ డిసీజ్ అనమాట. లాంగ్ టైం ఒక్కసారి మీరు బీపీకి షుగర్కి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంటే లైఫ్ లాంగ్ తీసుకుంటూనే ఉంటేనే అది కంట్రోల్లో ఉంటుంది, మీ అవయవాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి. మీరు కానీ నెగ్లెక్ట్ చేసి వాటికి ట్రీట్మెంట్ తీసుకోకుండా వాటిని నిర్లక్ష్యం చేశారంటే లోపల అవయవాలన్నీ కన్ను కానీ, కిడ్నీలు కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా దెబ్బతింటూ వచ్చి ఆఖరికి అన్ని కోల్పోయి చనిపోయే ప్రమాదం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి వాళ్ళకి అవన్నీ చేసుకోండి. వా మీకు ఏవైనా కానీ ఉన్నట్లయితే దానికి నెల నెల సరిపడేటటువంటి మందులు మన వీధి ఊర్లకు వన్ నాట్ ఫోర్ వస్తుంది కదా, వాటి ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అటు అక్కడ లేకపోయినా మన పిహెచ్సిలో కూడా వాళ్ళకి నెల నెల సరిపోయేటట్టుగా మందులు ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ వాళ్ళకి అందరికీ సహకరించి మీ ఆరోగ్యాన్ని పరిశీలించుకోవాలి. వీటిని మనము తొందరగా గుర్తించుకున్నట్లయితే ఈ క్యాన్సర్స్ అన్ని కూడా మనము నివారించుకోవచ్చు. అదే కాకుండా క్యాన్సర్ని ఎలా నివారించుకోవాలి, బీపీలు రాకుండా మన శరీరాన్ని ఎలా కాపాడుకోవాలి, షుగర్ రాకుండా ఎలా చూసుకోవాలి, మన ఆహారపు అలవాటుని ఎలా మార్చుకోవాలి, మన జీవన శైలిని ఎలా మార్చుకోవాలి, ఆ వ్యాయామం అంటే ఏమి, యోగా అంటే ఏమి, ఇవన్నీ కూడా మీకు చెప్పడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఆ ప్రకారంగానే మనం నడుచుకున్నట్లయితే, ఆ ప్రకారంగానే మనము జీవన శైలిని కొనసాగించినట్లయితే ఈ జబ్బులు అనేవి కూడా మన దగ్గరికి రాకుండా ఉంటాయి. లైఫ్ లాంగ్ మనము హ్యాపీగా ఉండొచ్చు. మన పిల్లలకు కూడా ఆ అలవాటుని, ఆ యొక్క పద్ధతిని నేర్పించినట్లయితే ఫ్యూచర్ లో వాళ్ళకి కూడా ఇటువంటి జబ్బులు అనేది రాకుండా ఉంటాయి. కాబట్టి ఆ ప్రోగ్రామ్ ని ఈరోజు మన నేషనల్ వైడ్ స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా మనం పిలవంగానే మన ఈ ప్రోగ్రామ్ స్టార్టింగ్ కి వచ్చినటువంటి మన మండల ప్రెసిడెంట్ గారికి, ఎంపీపీ గారికి మా యొక్క ఆరోగ్య శాఖ తరఫున మీ అందరి తరఫున కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాము. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఇది ప్రతి ఒక్క విలేజ్ లోనూ మనకు ఆశాలు, ఏఎన్ఎంలు, ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ప్రతి విలేజ్ లోనూ జరుగుతుంది, కంప్లీట్ అయ్యేంత వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని మీరు క్యాన్సర్లు, ఈ బీపీలు, షుగర్లు ఇటువంటి వాటిని బారిన పడకుండా క్షేమంగా ఉండాలనేదే గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. ఆ గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని మీరందరూ కూడా స్వీకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.